ज़बरदार विवाद द्रोह लारा

గుడిలకు జరిగిన బహదు పర్యాటకులకు ఉగ్రవాదులు చంపేయడం జరిగింది వారికి ఈరోజు మలచే ఉస్నాబాద్లో మలచెట్టు నుండి అంబేద్కర్ చౌరత్సవ వరకు వారికి కువార్తలతో నివాళులర్చించడం జరిగింది వారిని వారిని చంపేసిన దుండవులకు ఉగ్రవాదులకు త్వరలో వారిని నిందించాలని కేంద్ర ప్రభుత్వానికి కోరుకుంటున్నాం వాడిగా గ్రామంలో పర్యటకులపై ఉగ్రవాదులు దాడి చేసి చంపినారు వారు ఎంత చర్యగా ఎందుకంటే పర్యటకులపై చేతులు ఎంతో కారణము ఉగ్రవాదం అనేది అర్థం కావాలి ఎందుకంటే ఇలాంటి భారతదేశంలో శాంతియుతమైన భారతదేశంలో విశ్వ విశ్వకి కార్యకలాపాలు తీసుకున్న వాళ్ళను వేరువేయాలని చెప్పి నేను కోరుకుంటున్నా ఎందుకంటే అమాయకులమైన వాళ్ళను దారుణంగా మన చెప్పడం జరిగింది ఉగ్రవాదులను వెంటనే వాళ్ళను ఉరియాలని చేయాలని చెప్పి నేను మా మనసారా కోరుకుంటున్నాను జమ్మూ కాశ్మీర్ చెప్పినటువంటి పర్యాటకులతో పాటు కేంద్ర ఆర్మీ ఫోర్స్పై చెందినటువంటి పాటలు దాడి తీవ్రంగా ఖండిస్తూ ఈరోజు ఎన్ఎస్ఏ ఆధ్వర్యంలో స్థానిక పలచే చ అభ్యర్థులు ర్యాలీ వారికి పాప పాల్పడినటువంటి పాకిస్తాన్ వారిపైన తీవ్రంగా ఉన్నాయి ఈ చర్యలు చేపట్టాలనేటువంటి రోజున అనంతనాగ్ జిల్లా టహర్గా మన భారతదేశం చిన్న చివరి గ్రామము మన స్విట్జర్లాండ్ అని చెప్పుకునేటువంటి ప్రాంతము దేశవి విడుద కోసము కొంతమంది టూరిస్టులు అక్కడ పోయి విడుదల చేస్తున్న సందర్భంలో కొంతమంది టెర్రరిస్టులు దేశంలో ఉన్నటువంటి మతన్మోదం సృష్టించాలనేటువంటి ఒక సంకల్పంతో మీరు ముస్లింలా మీరు హిందువులా అనేటువంటిది కావాలని ముస్లిం హిందూ అని పేరు చెప్పి మీరు హిందూ అయితే మిమ్మల్ని చంపేస్తాం ముస్లిం అయితే మిమ్మల్ని విడిచిపెడతామని చెప్పి కావాలనేటువంటి ఈ మాటలను రెచ్చగొట్టి భారతదేశాన్ని ఏ విధంగా వీళ్ళను విచ్ఛిన్నం చేయాలి ఇక్కడ మతోన్మాదాలు సృష్టించాలే ఉన్నటువంటి భారతదేశాన్ని ఏ విధంగా సర్వనాశనం చేయాలన్నటువంటి ఒక పెద్ద భారీ కుట్ర భారతదేశం మీద జరగబోతూ ఉన్నది ఈ దేశంలో నివసించే ప్రతి ఒక్కరు కూడా ఇటువంటి చర్యలను మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉన్నది కొందరపాటి మీరు ముస్లిం అయితే ముస్లింలు వచ్చి కలిసేది మీరు హిందూ అయితే హిందువులే ముస్లింలు కలిసేటటువంటిది కొందరపాటు చర్య తొందరపాటి నిర్ణయాలు తీసుకోకుండా ఏం జరగబోతా ఉన్నది భారతదేశం పైన ఎందుకు ఈ మాటలు అనుకోవాలి టెర్రిస్టులు అయితే మనకి హిందూ అయితే ముస్లిం అయితే కలిసిపోవడానికి ఈ మాటలన్నీ ఎందుకు మాట్లాడాల్సి వస్తుంది ఒక్కసారి మనం గ్రహించాల్సినటువంటి అవసరం ఉన్నది అమాయకమైన ప్రజలు అట్లా కాపాడేందుకు కూడా మరి ముస్లిం ఉన్నారు కాపాడ బట్టలు కూడా హిందువులు ఉన్నారు ఇవన్నింటినీ మనం తొందరపడి నిర్ణయాలు తీసుకోకుండా వాడు ఎవడైనా ఏ దేశం కూడా ఇటువంటి ఎటువంటి ఘోరమైన హేయమైనటువంటి చర్యను భారతదేశంలో నివసించినటువంటి ప్రతి పౌరుడు తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది దీని కొరకు నీ పార్టీ నీ పార్టీ కాకుండా ఉన్నటువంటి అన్ని పార్టీలు కూడా ఈ యొక్క చర్యకు కట్టుబడి కూకుంబడిగా దేశ ఏదైతే కేంద్ర ప్రభుత్వానికి ఉన్నదో వాళ్ళకు సపోర్ట్ ఇచ్చి ఇటువంటి ఇటువంటి ఇంకొకసారి ఇటువంటి దాడులు జరగకుండా మనం కాపాడుకోవాలి దాదాపు ఇరవై ఏడు మంది చనిపోయారు ఆత్మ శాంతించాలే వారు ఎటువంటి ఆత్మ శాంతించాలని చెప్పి కోరుకుంటూ వాళ్ళ ఆత్మకు ప్రగతము తెలియజేసుకుంటూ ఈ రోజు మల్లె చెట్టు నుంచి ఇవాళ పార్టీకి సంబంధించినటువంటి దానిలో వారి యొక్క కార్యక్రమం వాళ్ళ ఆధ్వర్యంలో కూడా ఈ యొక్క పోగొక్తుల ర్యాలీ నిర్వహించబడ్డది వాళ్ళందరికీ చనిపోయిన వాళ్ళందరికీ ఆ ప్రగాఢ సాంధ్యులు తెలియకుంటున్నారు తీవ్రవాదులు మరియు వేసానికి విడివి కోసం మన భారతదేశ ప్రజలు మరి ఎండాకాలం కాలం వాతావరణం చల్లగా ఉంటుందనే ఆలోచనతోటి మరి పోతే అలా తీవ్రవాదులు మరి మన భారతదేశ ప్రజలు మరి కాల్చి చంపడం చాలా బాధాకరమైన విషయం కేంద్ర ప్రభుత్వం మరి భద్రతా చర్యలను తీసుకొని తీవ్రవాదులను ఏడవేసి శాంతియుతంగా శాంతి సామరస్యాలు అనేవి ఉంటాయి దేశంలో కులాలకు మతాలకు అతీతంగా ఉన్న భారతదేశంలో మరి ఇంకా తీవ్రవాదం రోజు రోజుకు ఎక్కువైతంటే కేంద్ర ప్రభుత్వం చర్యలు తీసుకోక మరి వాటిని ఇప్పటి వరకు మరి సరిహద్దు ప్రాంతాలలో ఇట్లాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి మరి పాక్ సరిహద్దులో కానీ బంగ్లాదేశ్ ఎక్కడ కానీ మరి ఒక ఆర్మీ జవాన్లకు కానీ మన భారతదేశ ప్రజలు మరి ఎందుకంటే మన మన కోసానికి రక్షణ చేసిన పోలీసులను మన భారతీయులను చంపడం ఇది ఖండిస్తున్నాం మరి వారికి ఇవాళ మల్లెచెట్టు నుంచి మరి అంబేద్కర్ చర్యలు తీసుకోక మరి వాటిని ఇప్పటి వరకు మరి సరిహద్దు ప్రాంతాలలో ఇట్లాంటి సంఘటనలు జరగడం చాలా బాధాకరం మరి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేసి మరి పాక్ సరిహద్దులో కానీ బంగ్లాదేశ్ ఎక్కడ కానీ మరి ఒక ఆర్మీ జవాన్లకు కానీ మన భారతదేశ ప్రజలు మరి ఎందుకంటే మన మన కోసానికి రక్షణ చేసిన పోలీసులను మన భారతీయులను చంపడం ఇవి ఖండిస్తున్నాం మరి వారికి ఇవాళ మల్లె చెట్టు నుంచి మరి అంబేద్కర్ చివరత్స వరకు మరి ర్యాలీ శాంతి ర్యాలీ నిర్వహించి వారి కుటుంబాలకు సానుభూతిని తెలిపే తెలియజేస్తూ మరి ఎన్ఎస్ఏ నిర్వహించిన ప్రతి ఒక్కరు కూడా మరి కృతజ్ఞత చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ప్రత్యేకంగా కృతజ్ఞత చెలవ తీసుకుంటాం ధన్యవాదాలు పహల్గామ్ జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలో ఉన్నటువంటి ప్రాంతంలో మన భారత టూరిస్టులు రెండు మూడు రోజుల క్రితం అక్కడ పోయినప్పుడు ఇరవై ఎనిమిది మందిని అక్కడ ఉగ్రవాదులు రాజధాని అయినటువంటి సంఘటనపై మనము మలెక్కడు చాలా సార్ శ్రీరావు అంబేద్కర్ చెప్పినప్పుడు ఎన్ఎస్ఏ యూత్ కాంగ్రెస్ పార్టీ ఫోర్లు కాంగ్రెస్ నాయకులు చాలామంది దానిలో వచ్చి ధ్యాని లాక్ చేయడం జరిగింది ఇది చాలా దీవ్యమైనటువంటి చర్య ఈ పాకిస్తానే కానీ లేకపోతే దీన్ని ప్రోత్సహించే దేశ ఉగ్రవాదుల సంస్థలే కానీ చెప్పాలంటే పంతొమ్మిది వందల నలభై ఏడు భారతదేశం ఎన్నుగా పాకిస్తాన్ ఇండియా విడిపోయినప్పటి నుంచి కూడా సన్నట్లు జరుగుతూ ఉన్నాయి కాంగ్రెస్ అధికారం ఉన్నప్పుడేమో బీజేపీ వాళ్ళు ఇంకా వేరే పార్టీలు కాంగ్రెస్ బలైన తాడుతాంటారు బీజేపీ వాళ్ళు అధికారం ఉన్నప్పుడు కాంగ్రెస్ ఇతర ప్రభుత్వం ఉన్నది కాబట్టి వాళ్ళ అధికార బలహీనత అంటారు ఏదేమైనా భారతదేశంలో మాత్రం మన మీద దాడులు జరుగుతున్నాయి మన వాళ్ళు చనిపోతున్నారు మన వాళ్ళు ఇంతకు ఉన్నారు ఈ విషయాల మీద మనమంతా భారతీయ